మందకృష్ణ మాదిగ 3 దశాబ్దాలుగా చేసిన పోరాటానికి ఫలితం దక్కిందని MRPS నాయకులు హర్షం వ్యక్తం చేశారు. అసెంబ్లీలో ఏకగ్రీవంగా ఆమోదం పొందిన ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లు వారు ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వద్ద మందకృష్ణ మాదిగ చిత్రపటానికి పాలాభిషేకం చేసి టపాకాయలు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. మాదిగ అమరవీరులను స్మరించుకుంటూ మాదిగ అమరవీరుల చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించారు. ఈ సందర్భంగా MSF జాతీయ అధ్యక్షుడు సోమశేఖర్ మాదిగ, MRPS రాష్ట్ర అధ్యక్షుడు గోవింద్ నరేష్ మాదిగలు మాట్లాడుతూ ఇది మందకృష్ణ మాదిగ పోరాట విజయమని, 3 దశాబ్దాల కాలంలో అనేక అడ్డంకులు, వెన్నుపోట్లు, అణచివేతలు ఎదురైన చెక్కు చెదరని సంకల్పంతో పోరాటాన్ని నిర్వర్తించి సాధించిన ఘన విజయం అన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వర్గీకరణ బిల్లును ఆమోదించడం జరిగింది. దీని మొత్తం కూడా 30 ఏళ్ల పాటు సుదీర్ఘకాలం పాటు చేసినటువంటి కృషి, పట్టుదల, మాదిగ అమరవీరుల త్యాగం దీని మీద ముడిపడిందని చెప్పేసి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజానికి తెలియజేయడం జరిగింది. ఇది ఏమైనా సరికి మందకృష్ణ మాదిగ గారు లేకపోతే సుదీర్ఘమైన పోరాటంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని కుట్రలు జరిగినా, ఎన్ని విపత్తులు ఎదురైనా, ప్రభుత్వాలే దాడి చేసినా కానీ ఈరోజు గౌరవ మందకృష్ణ మాదిగ గారు ఈరోజు వాటన్నింటినీ కూడా మొత్తం కూడా ఎదురొడ్డి కొట్లాడినటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి భవిష్యత్ ఉద్యమాలకి MRPS ఉద్యమం అనేది చాలా మొత్తం కూడా చేదోడు వాదోడుగా దీని ఒక స్ఫూర్తిని అందిస్తుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి 30 ఏళ్ల త్యాగం ఏదైతే ఉందో ఈ త్యాగం మొత్తం కూడా ఏదైతే గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు ఈరోజు సూచిక మార్గంగా ఈ భవిష్యత్ తరాలకి ఈరోజు MRPS ఉద్యమాన్ని ఏదైతే కష్టపడితే, ఏదైతే న్యాయం కోసం కొట్లాడితే, ఏదైతే ధర్మం కోసం కొట్లాడితే ఖచ్చితంగా విజయ తీరాలకి చేరుతామనే దిశానిర్దేశము ఈరోజు MRPS ఉద్యమం చేసింది. దానిలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వర్గీకరణ బిల్లును ఆమోదించడం జరిగిందని చెప్పేసి ఈరోజు యూనివర్సిటీ విద్యార్థులుగా మేము అభిప్రాయపడతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ బిల్లును ప్రవేశపెట్టి మాదిగల యొక్క చిరకాల ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణను నిజం చేసినందుకు ప్రత్యేకంగా MSF Osmania university విద్యార్థి పక్షాన మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మాది ఇదొక్కటే కోరుతున్నాం. ఎప్పుడైతే మీరు అసెంబ్లీ సాక్షిగా మాదిగలే నా వెనువెంట ఉన్నారు, మాదిగలే నా యొక్క రాజకీయ ప్రస్థానానికి ముందున్నారని చెప్పుకున్న రేవంత్ రెడ్డి గారు ఈ 9% కాకుండా మిగతా ఏదైతే ఉన్నదో మేము కోరినది కూడా త్వరలోనే మీరు ప్రకటించాలని చెప్పేసి, అలాగే ఈ యొక్క రాజకీయ ప్రస్థానం మీకు ఇంకా ముందుగా సాఫీగా జరగాలంటే ఖచ్చితంగా ఈ 9% 11% చేయాలని చెప్పేసి మేము ఎప్పుడు మాకు మేలు చేసిన ప్రభుత్వం వైపే మేము ఉంటామని, విద్యార్థులుగా మేమందరం మీకు వెనుంటామని మేము మరొకసారి తెలియజేసుకుంటూ ఈ వర్గీకరణ విజయాన్ని మాదిగ విద్యార్థులుగా అలాగే మాదిగ ప్రజలుగా గ్రామ గ్రామాన సంబరాలు జరుపుకోవాలని ఈ ఇంతటి గొప్పటి చట్టాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి మాదిగ విద్యార్థులుగా, మాదిగ ప్రజలుగా మేమందరం ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లును ఏకగ్రీవంగా ఆమోదించడాన్ని మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున మేము స్వాగతిస్తూ ఉన్నాం. ఈ యొక్క బిల్లు అనేది గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క నాయకత్వంలో 30 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటాల వల్ల ఎన్నో త్యాగాలు, కష్టాలు, కన్నీళ్లను ఈరోజు ఒడిగట్టుకొని ఈరోజు ఉద్యమాన్ని ఈరోజు విజయ తీరాలకు తీర్చినటువంటి వర్గీకరణ సాధకుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ తెలియజేస్తూ ఉన్నాం. ఈ దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి 70 ఏళ్ల సంచి అమలవుతున్న ఉమ్మడి రిజర్వేషన్ విధానం వల్ల మరి మాదిగ ఉపకులాలకు నష్టపోతురని గ్రహించి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎన్నో సుదీర్ఘ పోరాటాలు, 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటాల ద్వారా ఈరోజు ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్ళి మరి వర్గీకరణ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మరి వర్గీకరణ విజయం సాధించినటువంటి వ్యక్తి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు. కాబట్టి ఈ వర్గీకరణ చట్టాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరి ముందుకు అత్యంత తొందరగా ముందుకు తీసుకెళ్ళాలి. అదేవిధంగా మేము ఏదైతే 9% కాదు 11% చేసినటువంటి ఆ డిమాండ్ను కూడా మా దృష్టిలో ఉంచుకొని మరి భవిష్యత్తులో కూడా మరి జనాభా ప్రకారం కూడా మరి ఆ దిశగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించవలసిన సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఆ రోజు అంబేద్కర్ గారు భారతదేశానికి రిజర్వేషన్లు సాధించి పెట్టాడు. మరి ఆ రిజర్వేషన్ లోపాలు గ్రహించినటువంటి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఏపీ రాష్ట్రంలో మరి ఉమ్మడి విధానంలో మరి ఇక్కడ అన్యాయం జరుగుతుందని చెప్పి మరి ఈరోజు వర్గీకరణ ఫలాలను 59 కులాలకు సరిసమానంగా అందేటట్లు ఈరోజు కృషి చేసి విజయం సాధించినటువంటి ఏకైక నాయకుడు నవయుగ అంబేద్కర్, అణగారిన వర్గాల ఆశాజ్యోతి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ముందు ముందు రాబోయే వర్గీకరణ పోరాటాలను ఖచ్చితంగా గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో మేమందరం ముందు వరుసలో ఉంటాం తెలియజేస్తా ఉన్నాం. జై మాదిగ.
ఈరోజు వర్గీకరణ జరిగిందంటే దానికి ప్రధాన కారణం మందకృష్ణ మాదిగ గారి శ్రమ ఉన్నది, త్యాగం ఉన్నది, అతని కన్నీళ్ళు ఉన్నాయని ఈరోజు మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో, MRPS ఆధ్వర్యంలో ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ ప్రాంగణంలో మేము చాలా ఘనంగా టపాకాయలు కాల్చి, అదేవిధంగా స్వీట్లు పంచి మాదిగ అమరవీరులకు నివాళులు అర్పించి మందకృష్ణ మాదిగ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, ఈరోజు భారతదేశంలోని దళితులకు బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు కల్పిస్తే, అదే భారతదేశంలోని దళితులకు ఈ రిజర్వేషన్ల వర్గీకరణ ద్వారా మందకృష్ణ మాదిగ గారు దళితుల్లో ఉన్నటువంటి ప్రతి కులానికి రిజర్వేషన్ తీసుకొచ్చి ఈరోజు టాప్ టు బాటం ప్రతి ఒక్కరికి విద్య, ఉద్యోగ, రాజకీయ రంగంలో రిజర్వేషన్లు కల్పించిన మహానేత మందకృష్ణ మాదిగని నేను తెలియజేస్తూ, ఈ యొక్క 30 సంవత్సరాల పోరాటంలో ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సహకరించినటువంటి విద్యార్థి సంఘాల నాయకులకు, ప్రజా సంఘాలకు, మహిళా సంఘాలకు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా మాదిగ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున ధన్యవాదాలు తెలుపుతూ, ఖచ్చితంగా మందకృష్ణ మాదిగ గారి నాయకత్వమే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోరుకుంటుంది కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా కృష్ణ మాదిగని ఆదర్శంగా తీసుకోవాలని నేను పిలుపునిస్తున్నాను.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదం తెలిపింది. అందుకు డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈ ఎస్సీ వర్గీకరణ ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం పొందింది అంటే దానికి గౌరవనీయులు మందకృష్ణ మాదిగన్న గారి 30 ఏండ్ల అవిశ్రాంతమైన పోరాట ఫలితమే ఈ వర్గీకరణ సాధించినమని, దీనికి డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన డాక్టర్ నలిగంటి శరత్ చమర్ గారు సంపూర్ణంగా ఈ MRPS MSF పిలుపునిచ్చిన ప్రతి కార్యక్రమంలో ముందున్నందుకు మేము చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాము. ఈ ఎస్సీ వర్గీకరణ మాదిగల పోరాట, మాదిగ అమరవీరుల పోరాట ఫలితం, అదేవిధంగా సబ్బండ వర్గాలు పోరాట ఫలితంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల అందరూ కూడా ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో ఉన్నారు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలలో ఏకగ్రీవంగా ఆమోదం తెలపడం అనేటువంటిది డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన మేము చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఎస్సీ వర్గీకరణలో కొన్ని లోపాలు ఉన్నాయి, భవిష్యత్తులో ఆ లోపాలను సరిచేయాలని చెప్పేసి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ జై భీమ్ తెలియజేస్తున్నాను.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.